ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా స్కామ్స్ నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరైనా కొత్త వ్యక్తులు కాల్ చేసి మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని కానీ లేదా మెసేజ్ చెప్పండి, ఓటీపీ పంపిస్తామని చెప్తే అసలు రిప్లై ఇవ్వకండి. సో జార్ఖండ్లో ఓ ఏనుగు వల్ల 16 మంది ప్రాణాలు కోల్పోయడం జరిగింది. అదే కాకుండా గత నెల డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 22 మెంబర్స్ని ఏనుగు చంపడం జరిగింది. కొంతమందిని ఒక ఊర్లో, దాని తర్వాత పక్క గ్రామంలోనే ఇంకొంతమంది చంపడం జరిగింది. అయితే ఇది చాలా కోపంతో ఉండడము, ఇంకోటి దానికి సంబంధించి తిండి దొరకకుండా ఉండడం వల్లనే ఇలా చేసింది అంటూ అటవీ శాఖ అయితే చెప్పుకొస్తుంది. దీన్ని అయితే ప్రజెంట్ అదుపులోకి తీసుకొని ఫారెస్ట్లో వదిలేశారు. కానీ ఈ న్యూస్కి సంబంధించి నేను ఈ న్యూస్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్తా. అది ఇప్పుడు అడవుల్ని కొట్టేస్తున్నాం. అడవులకి సంబంధించి అక్కడ వెళ్ళి మనం ఇల్లులు కట్టుకుంటున్నాం. ఇల్లులే కాకుండా విల్లాలు కట్టుకుంటున్నాము. మళ్ళీ అక్కడ వాటికి సంబంధించి ఫుడ్ లేకుండా చేస్తున్నాం. పోనీ అక్కడ నుంచి దాని ఫుడ్ తీసుకొని మనమన్నా ఏమైనా కొంత గొప్ప హెల్ప్ చేస్తున్నామంటే అది లేదు. పంట పొలాలను నాశనం చేస్తుంది అని చెప్పేసి వాటన్నిటిని తీసుకెళ్ళి అటవీ శాఖకు అప్పగిస్తాం. కానీ ఒక్కసారి మనము కొన్ని సంవత్సరాల కిందట చూసుకొని ఇప్పుడు చూసుకుంటే ఊర్లల్లో వాతావరణాలు ఎలా అయిపోయాయి. మొత్తం ఇల్లులు, ఫ్యాక్టరీలు, అవి కాకుండా ఎటు చూసినా ఒకప్పుడు నీళ్ళు ఎట్లా ఉంటుండే, చెట్లు ఎట్లా ఉంటుండే, ఎక్కడికైనా ఊర్లోకి వెళ్తే అబ్బా ఎంత ఇప్పుడు ఊర్లో కూడా సిటీల కంటే దారుణంగా తయారైనాయి. ఇక్కడ కనీసం సిటీలన్నా కొన్ని కొన్ని పార్కులన్నా ఉన్నాయేమో, ఊర్లలో కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే నదులను కూడా కబ్జా చేసేసి ఫ్యాక్టరీలు కడుతున్నారు. ఫ్యాక్టరీల వల్ల వచ్చే కంపుకి సంబంధించి అందులోనే వాటర్, ఆ వాటర్లోనే దాని ఏదైతే ఫ్యాక్టరీ వేస్ట్ ఉంటుందో అంతా వెళ్ళి అక్కడ ప్రజలకి నష్టము, అటు జంతువులకి సంబంధించి ఆ నీళ్లు తాగి అవి ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇక వాటన్నిటికీ సంబంధించి ఇట్లా జంగల్లో ఉండలేక ప్రజల మీదకి వచ్చి ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. కొంతమంది ఏమంటున్నారంటే అన్నిటినీ రిస్ట్రిక్ట్ చేయొచ్చు కదా, కొన్ని కొన్ని ఏరియాస్లో బౌండరీస్ పెట్టచ్చు కదా అని. కాదు, ఒక పాము పుట్టుంది అంటే పాముకు పుట్టుండదు కాబట్టి చీమల పుట్టలో ఉంటుంది. దాని పుట్ట దగ్గరికి వెళ్ళి నువ్వు ఇది నాది అని చెప్పేసి దాన్ని కూలగొడితే ఆబ్వియస్లీ అది వచ్చి నిన్ను బుస కొడుతుంది. అంటే నువ్వు దాని ప్లేస్కి వెళ్ళి దాని మీద పెత్తనం చెలాయించడం కాదు కదా. సేమ్ వే ఫారెస్ట్లలో ఉండాల్సిన బయటకు వస్తున్నాయి అంటే మన వల్లనే, మనం చేస్తున్న ఎన్వైర్న్మెంట్ డిస్టర్బెన్స్ వల్లనే కదా. అయితే ఈ ఏనుగు ఏదైతే ఉందో దానికి ఫుడ్ దొరకక అదేవిధంగా చాలా కోపంతో బయటకు వచ్చి ప్రజల పంట నష్టం చేసింది, అదేవిధంగా ఇవన్నీ చేసింది అని చెప్పేసి కంప్లైంట్లు ఇస్తున్నాం. కానీ బ్యాక్ సైడ్లో దానికి ఎంత కష్టం ఉంది, అసలు ఒక జంతువుకి సంబంధించి బయటకు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కోతులు వచ్చి దాడులు చేస్తున్నాయి.
అదేవిధంగా మాకు పక్షులు కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళి కనిపిస్తాయి? పిచ్చుకలు వచ్చేటి దానికి సంబంధించి పిచ్చుకల్ని రానివ్వకుండా చేస్తున్నారు. అదే కాకుండా మనకి ఇంట్లో ఉండే పిల్లులు కుక్కలకు సంబంధించి కూడా చాలామంది వాటిని కూడా ఎట్లా అంటే అమ్మో ఇవి మనల్ని కరుస్తాయేమో, ఇవి మన మీద దాడి చేస్తాయేమో అని వాటిని కూడా ఎక్కడో ఒక దగ్గర పడేయమని చెప్తున్నారు. కానీ మనకి ఎన్వైర్న్మెంట్ ఇంకా మనకంటే ఎక్కువగా అవే కాపాడతాయి. కానీ ఒక జంతువు ఇలా చేయడంతో ప్రజెంట్ అయితే అటవీ శాఖ ఆ జంతువుకి సంబంధించి వెళ్ళి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్లో వదిలేశారు. మరి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే మనం కూడా మారాలా. ఇప్పుడు వెళ్ళి జంతువుని మారమనడం కరెక్ట్గా, ఎందుకంటే వాడికి మన భాష అర్థం కాదు, మనం చెప్పింది అర్థం కాదు, బొచ్చు ఏమీ అర్థం కాదు. అటవీ శాఖ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ అయితే ప్రాంతాలు కొంచెం అంటే ఈ ఏరియాలో జంతువులు ఎక్కువ సంచరిస్తూ ఉన్నాయి, పులులు కానివ్వండి, లేదు ఈ మధ్యకాలంలో అదేవిధంగా ఆవుల పైన కూడా దాడులు జరుగుతున్నాయి పులుల వల్ల, అదేవిధంగా వేరే వేరే ఇతర జంతువుల వల్ల వస్తున్నాయని చెప్పి అవన్నీ అటవీ శాఖకి ముందస్తుగానే కంప్లైంట్ ఇస్తే అవన్నీ జరగకుండా ఆపుతారు. ఇక్కడ మన తప్పు ఉంది, అదేవిధంగా గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోకపోవడం వాళ్ళ తప్పు కూడా ఉంది. ఫస్ట్ మనం చెప్పాలి, అండ్ దాని తర్వాత వాళ్ళు కూడా తొందరగా యాక్షన్ తీసుకుంటారు. సో ఇలాంటి ఘటన మీ ఏరియాలో ఏమైనా జరిగినా, లేకపోతే మీ ఊర్లో ఏదైనా పులి సంచారం ఇవన్నీ జరుగుతూ ఉంటే వెంటనే అటవీ శాఖకు సంబంధించిన నంబర్స్కి కాల్ చేసి ఇలా ఉందండి పరిస్థితి, మాకు భద్రత కల్పించండి అని చెప్తే వాళ్ళు భద్రత కల్పిస్తారు. వాటి నుంచి ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే ఇదే the best solution. దీని మీద మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.